నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేటలో స్వేచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి విచ్చేసిన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం మానవహారం నిర్వహించి స్వేచ్ఛ దివాస్ ప్రతిజ్ఞ చేశారు. స్వేచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్కు ముఖ్యమంత్రి చంద్రబాబు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని ఎంపీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. పరిసరాల పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ ప్రాధాన్యతనివ్వాలని సూచించారు. ఆరు బయట మల విసర్జన లేకుండా ప్రతి ఇంట్లో మరుగుదొడ్లు ఉండేలా చర్యలు చేపట్టాలన్నారు. ప్రతి మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించాలన్నారు.
చేసిన పనికి ఎత్తాల. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్. చేసిన పనికి ఎత్తాల. ప్రతి ఒక్కరు కూడా ఎవరు వేయగలిగిన చెయ్యి వాళ్ళు వేస్తేనే ఈరోజు ఆ శుభ్రత అనేది వచ్చేది. ఒకటే నేను చెప్పేది అందరికీ, మన ఇంటికాడ మనం శుభ్రత అనేది ఉంటే దాన్నే మనం బయట కూడా పాటిస్తే ఆరోగ్యంగా ఉంటాము, మనశ్శాంతి కూడా కలగద్ది. సో ఇవి రెండు కూడా మనకి శుభ్రతతో వచ్చేదే. సో ఈ స్వచ్ఛ అనేది శుభ్రత, దాన్ని ప్రతి ఒక్కరికి చెప్పేది, ఇంటి పక్కన, ఇంటి ముందు, ప్రతి దగ్గర, ఇంటి వెనక ప్రతి దగ్గర కూడా శ్రద్ధ తీసుకొని మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలా. రాష్ట్రంలో ప్రతి మూడో శనివారం ఈ కార్యక్రమం డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ పెట్టి ప్రతిదీ కూడా కనెక్టెడ్ మళ్ళీ దీనికే, స్వచ్ఛకే, స్వచ్ఛ ఆంధ్ర అనే పదానికే ప్రాధాన్యత ఇస్తూ ప్రతి మూడో శనివారం నాడు ఈ కార్యక్రమం జిల్లా, రాష్ట్రం మొత్తం కూడా ప్రతి దగ్గర కూడా ఇది జరపాలా జరప జరపాలని నిన్న ఒక జియో కూడా ఇష్యూ చేశారు. ముప్పై ఒకటి మార్చి కల్లా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది మన లోకల్ భాషలో, పల్లెల్లో ఈరోజు కూడా నేచర్స్ కాలు మనం డబ్బా తీసుకొని భయపోతున్నారు. ఇవన్నీ ఇంకా ముందుకు ఉండకూడదు అంటే టాయిలెట్స్ ప్రతి దగ్గర కూడా టాయిలెట్స్ వాడాలా వాడాలని చెప్పి మనందరం కూడా స్పెషల్లీ డిపార్ట్మెంట్స్కి చెప్తున్నాను. మీరందరూ కూడా ప్రోత్సహించి ప్రతి దగ్గర కూడా టాయిలెట్లు వాడేది ముందు తీసుకురావాలా. ఎక్కడన్నా టాయిలెట్స్ లేకపోతే అవి కట్టియడం మనము ప్రతి ఒక్కరిని కూడా ఈ టాయిలెట్స్ దేనికి కట్టించాము, ఇది వాడాలా అనేది మార్చి ముప్పై ఒకటి టార్గెట్ పెట్టున్నారు. దానికి ప్రతి గ్రామంలో కూడా మీరందరూ కూడా నేను చెప్పేది చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ లైన్లో తీసుకురావాలా మనము. సో ఈరోజు ఇటువంటి కార్యక్రమం మనం జరుపుకోవడం, మీరందరు రావడం చాలా సంతోషం. ప్రతి శనివారం కూడా, మూడో శనివారం కూడా ఇది ఇటువంటి కార్యక్రమాలు ముందుకు జరుగుతాయి. అందరికీ కూడా నమస్కారం.
జై స్వచ్ఛ భారత్.